నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, రాముని యొక్క అవతరణ విశేషం ఏంటి అసలు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం. అందరికీ కూడా నమస్కారం. రామనవమి రోజున మనం sriramanavami జరుపుకుంటూ ఉన్నాము. రాముల వారి యొక్క అవతారణ విశేషత ఏమిటి అంటే, మనం అందరం కూడా అవతారము అంటాము. అవ అనంటే కనిపించనటువంటిది, తార అనేటువంటిది కూడా కనిపించనటువంటిది. అంటే ఒక నక్షత్రం ఉందనుకోండి, అది మనకు కనిపించదు. అది మనకు కనిపించే విధముగా ఒక రూపము దాల్చుకొని భూమి మీదికి వస్తే దాన్నే అవతారము అంటారు. స్వామివారు సర్వవ్యాపకుడు, సర్వం వ్యాపించి ఉన్నవాడు. అలాంటి స్వామి మన కోసం ఒక రూపం దాల్చి ఈ యొక్క భూమి మీదికి వచ్చారనుకోండి, అదే అవతారము అని అంటారు. మనకు ఉన్నటువంటి దశావతారాల్లో విశేషమైనటువంటి అవతారం ఏమిటి అంటే శ్రీరామావతారం. ఈ శ్రీరామ అవతారానికి నాంది బీజం ఎక్కడ మొదలైంది అని అంటే మనకు దక్షయజ్ఞం దగ్గరే ప్రారంభమైంది అంటారు. ఎందుకు అనంటే దక్షయజ్ఞం జరిగినప్పుడు పరమశివుడిని పిలవలేదని చెప్పేసి అమ్మవారు వెళ్ళి ఆ యొక్క యజ్ఞంలో దూకడం, అమ్మవారి యొక్క దేహాన్ని శరీరం భుజంపై వేసుకొని శివుడు రుద్రతాండవం చేస్తుంటే దేవతలందరూ వెళ్ళి అయ్యా లోకాలన్నీ కూడా అల్లకల్లోలం అవుతున్నాయి అని చెప్పేసి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే స్వామివారు తన యొక్క సుదర్శన చక్రంతో అమ్మవారి యొక్క ఆ యొక్క దేహమును ఈ సుదర్శన చక్రంతో కొడితే 18 ముక్కలుగా అయిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్క చోటపడి అష్టాదశ శక్తిపీఠాలుగా మారిపోయింది. ఇక్కడితోని మనకు దేవి భాగవతంలో ప్రకారంగా, శివపురాణం ప్రకారంగా, విష్ణు పురాణంలో కూడా ఇది ఉంది. అయితే అప్పుడు పరమశివుడు ఆ యొక్క విష్ణుమూర్తిని శపించాడట. నేను ఎలా అయితే భార్య వియోగం చెంది బాధపడుతూ ఉన్నానో నీవు కూడా అదే పరిస్థితి కలుగుగాక అని చెప్పేసి. ఒక విషయం అండి, శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే శివోశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివం. అక్కడ రామావతారం ఎత్తాలి అనంటే దేనికోసము అనంటే రావణ సంహారం జరగాలి, రాక్షస సంహారం జరగాలి. ఆ రావణుడు ఎవరి భక్తుడయ్యా అనంటే పరమశివుడి భక్తుడు. మరి శివభక్తుణ్ణి తీసేయాలి అనంటే అంత సులువు కాదుగా, దానికి ఎవరి సహాయం కావాలి? శివుడి యొక్క సహాయం కావాలి. కాబట్టే ఇదంతా కూడా విష్ణుమాయ. వాళ్ళిద్దరికీ తెలవదా? ఒకరితో ఒకరు నిత్యం మాట్లాడుకుని నిత్యం ఒకరినొకరు అనుగమిస్తూ ఉండేటువంటి వాళ్ళే అన్నమాట.
కాబట్టి అప్పుడు దేవతలందరూ వెళ్ళి ప్రార్థిస్తే, అయ్యా మేమందరం అడిగితే ఇలా చేశారని చెబితే, అప్పుడు స్వామి నీవెప్పుడైతే కష్టాల్లో ఉంటావో అప్పుడు నేనే అవతారం దాల్చి నీకు సహాయం చేయడానికి వస్తా అని చెప్పి వరం ఇచ్చాడు. మరి రాముడికి సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరు? సీతాదేవి రాముల వారికి మధ్యలో ఉండి వారధిగా ఉండి సహాయం చేసింది ఎవరండి? ఆంజనేయ స్వామే కాదా? కాబట్టి ఆంజనేయ స్వామి రుద్రాంశ. అలా శివుడి యొక్క అంశగా ఆంజనేయ స్వామి రావడం జరిగింది. అలా మనందరికీ తెలిసింది ఏమిటనంటే రావణ సంహారం కోసం రాముల వారు వచ్చారు అని అంటారు. కాదండి, వాస్తవంగా ఏంటంటే మన యొక్క మనుషులము అప్పటి వరకు బహుభ్రాతృత్వము, బహుభార్యత్వము అనేటువంటి ఒక సరైనటువంటిది కాని యొక్క క్రమంలో ఉన్నాం. అంటే ఒక మనిషి ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చు, ఒక స్త్రీ అయినా ఎంతమంది భర్తలైనా పొందవచ్చు అనేటువంటి ఒక సంఘంలో ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి ఇలా కాదు, మనుషులకు సరైనటువంటి ధర్మాన్ని ఉపదేశించాలి అన్న ఉద్దేశంతో అందుకే రామాన్ విగ్రహాన్ ధర్మః, ఒక ధర్మం అనేటువంటిది విగ్రహ రూపం దాలిస్తే ఎలా ఉంటుందో అదే శ్రీరామచంద్రమూర్తి. రాముల వారు ఎలాంటి వారనంటే పుట్టినటువంటి పిల్లవాడు తల్లిదండ్రులకు కొడుగ్గా ఎలా ఉండాలి, విద్య నేర్చుకునేటప్పుడు గురువుకు శిష్యుడిగా ఎలా ఉండాలి, తోడబుట్టిన వారికి అన్నగా ఎలా ఉండాలి, పెళ్ళైతే భార్యకు భర్త ఎలా ఉండాలి, రాజైతే రాజ్యానికి రాజు ఎలా ఉండాలి, అదే రాజు ఏదైనా సరే ఒక దోషంతో కానీ లేకుంటే ఏదైనా సరే శాపంతో కానీ అడవుల పాలైతే అడవిలో నడిచేటువంటి రాజులా ఉండాలి అనేటువంటి విధంని రాముల వారు అంత రాజు పల్లేరుకాయలపై నడవాల్సినటువంటి అవసరం ఏమిటి అంటే ధర్మం, తండ్రి మాట ఇస్తే తండ్రికి దానిపై నిలబడాలి అనేటువంటిది. అలాంటి రాముల వారు అవతారం ఎత్తింది మన కోసం, మనందరి కోసం. మనందరం కూడా ధర్మాన్ని ఎలా పాటించాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలా మెసులుకోవాలి అనేటువంటిది. అలా శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణస్వామికి మంత్రం ఉంటుందండి ఒకటి, ఏమిటంటే తత్పురుషాయ విద్మహే సహస్రఫనాయ ధీమహే తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. రాముల వారిని ఎప్పుడూ వెన్నంటే ఉండేటువంటి వారు లక్ష్మణుడు. మనం విష్ణుమూర్తిని చూస్తే పాల సముద్రంలో ఎవరిపై పడుకొని ఉంటాడు? పద్మనాభుడి పైన, అనంత పద్మనాభుడు. ఆ యొక్క శేషనాగే లక్ష్మణుడు. ఆయన కృష్ణావతారం ఎత్తినప్పుడు అర్జునుడిగా వచ్చాడు, రాముల వారిగా ఉన్నప్పుడు లక్ష్మణుడిగా వచ్చాడు. అలా ఎప్పుడు స్వామివారిని వెన్నంటే ఉంటారు. అందరం కూడా ఈ కలియుగంలో ఎంత ధూర్తులం అంటే రాముల వారిని అనడానికి ప్రతి ఒక్కరికి ఏదో రకంగా వస్తూనే ఉంటుందన్నమాట. ఒకతను అంటాడు గుడికి వచ్చినప్పుడు, ఏమండి రాముల వారు ఏం దేవుడు, సీతాదేవిని మంటలు దూకమని చెప్పిండు అని అన్నారు. అనంటే ఇలాంటి మాటలు రాముల వారిని ఎన్నన్నా మాట్లాడి నా భార్యను మాత్రం అలా మాట్లాడొద్దు. ఇదే రాముల వారు అలా చేయకుండా తీసుకెళ్తే ఏం మాట్లాడతారు తెలుసా? ఇదే కలియుగంలో పాపం రాముల వారు చాలా మంచోడండి, సీతాదేవి ఎక్కడో ఉంటే తీసుకొచ్చి చేరుకున్నాడు అని అంటారు. అంటే నా భార్య ఎంత పతివ్రత, ఎంత అగ్ని పునీత సీత అని చూయించాలనేటువంటిది రాముల వారి యొక్క ఉద్దేశం. కాబట్టి ధర్మంగా మనం ఎలా ఉండాలి, మనం ఎలా మెసులుకోవాలి అని చెప్పేటువంటి తత్వమే రామతత్వం. కాబట్టి అంతటి రాముల వారికి సహాయం చేసింది రుద్రాంశలో ఉన్నటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి. ఆయన వాయుపుత్రుడు, ఆయన అంజనీ సుతుడు, కేసరి నందనుడు. కాబట్టి ఇంత ఆంజనేయ స్వామి కూడా తను రావణాసురుడిని సంహరించేటప్పుడు విభీషణుడు వచ్చి చెప్పారట, అయ్యా నువ్వు ఎన్నిసార్లు బాణం తలకు వేసినా కుదరదు, నువ్వు ఎంత ధర్మం పాటించినా ఒక్కసారికి మాత్రం నా మాటను, ఆయన యొక్క ప్రాణము పొత్తి కడుపు పై భాగాన, మన అపెండిక్స్ అంటాం కదా, అక్కడ ఉంటుంది రావణుడి ప్రాణం, అక్కడికి బాణం కొట్టయ్యా అంటే ఆంజనేయ స్వామి ఎదురు చూస్తున్నారు. ఇంత ధర్మాత్ముడు కదా, మరి ఇది అధర్మం అవుతుంది కదా, ఇక భార్య కోసం బాణం కొట్టేస్తారేమో అని. రాముల వారు ఏమన్నారు, ఇది ధర్మం కాదు, ఒక రాజు అవతలవాడి తలనే కొట్టాలి అని. అప్పటికి కూడా తలకే కొడితే ఆయన వాయునందనుడు కాబట్టి, వాయుపుత్రుడు కాబట్టి గాలితో, ఎందుకంటే శివభక్తుడు కదా, అతన్ని తీసేయాలన్నా మళ్ళీ శివుడే ఆ పని చేయాలి కాబట్టి వాయు రూపంలో ఆ బాణాన్ని కిందికి పంపించింది ఆంజనేయ స్వామి. కాబట్టి రామాయణం అనేటువంటిది చాలామంది, ఆయనం అంటే ప్రయాణం. ఈ రామాయణం అంతా కూడా ఎంత అద్భుతమైన కావ్యం అంటే మన జీవితంలో మనకి జరిగేటువంటి ఎన్నో సంఘటనలు, ఎన్నో బాధలు, అంత రాజయ్యుండి అంత శక్తి ఉండి భార్య దూరం అయిపోతే ఒక సాధారణమైన మనిషి బాధపడ్డట్టుగా బాధపడి ఎంతో ఆవేశం ఉన్నా కానీ అవి ఎక్కడ ప్రకటించాలో అక్కడే ప్రకటించే విధంగా మెసులుకున్నటువంటి వాడు. కాబట్టి ఆయనం అంటే ప్రయాణం, రామాయణం మొత్తం రాముడి యొక్క ప్రయాణమే. ఆయన ఎక్కడా ఒక చోట కూర్చున్నట్టు కానీ ఒక చోట అనుభవించినట్టు కానీ ఆ అవతారంలో ఉండదు. కాబట్టి రామాయణం అనేటువంటిది ప్రతి ఇంట ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా రామనవమి అంటే ఏమనుకుంటారంటే ఏముందండి, వడపప్పు పానకం ఏదో కళ్యాణం చేసుకుంటారు, తర్వాతకి వెళ్ళిపోతాం, ఇంతే, ఇంతవరకే మనందరికి తెలిసింది. శ్రీరామనవమి చాలా చాలా విశేషమైనటువంటిది. రాముడి యొక్క తత్వం కూడా అంతే విశేషమైనటువంటిది, రామ అవతారం కూడా అంతే విశేషమైనటువంటి అవతారం.
గురుగారు, మనం sriramanavami రోజు కళ్యాణం జరుపుకుంటాం కదా, అంటే రాముని పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటామా? అసలు అది ఎందుకు జరుపుకుంటాం?
చాలామంది ఏమంటారంటే రామనవమి రోజే ఆయన పుట్టింది, రామనవమి రోజే ఆయన యొక్క వివాహం జరిగింది, రామనవమి రోజే పట్టాభిషేకం కూడా ఏర్పాటు చేసింది. కానీ అదే రామనవమి నాడే ఆయన అడవుల పాలైంది, మళ్ళీ అదే రామనవమి నాడే మళ్ళీ స్వామివారు పట్టాభిషిక్తులయ్యారు అని అంటారు. అందుకని చాలామంది దేవీ దేవతలందరి పుట్టుకనాడే వారి యొక్క వివాహం కానీ వారి యొక్క రాజ్య పట్టాభిషేకం కానీ ఉంటుంది. వినాయక చవితి కథలో కూడా బాబుని తయారు చేసింది చవితి నాడు, శిరచ్ఛేదం చేసింది చవితి నాడు, మళ్ళీ ఈ ముల్లోకాలు తిరిగి వచ్చి గణపతి పట్టాభిషిక్తుడైంది చవితి నాడు. కాబట్టి మనకు దసరా నాడు రావణ సంహారం జరిగింది అని చెప్పి మనం చూపిస్తాం కదా. రాముడు ఎంత ధర్మాత్ముడు అంటే అలాగే రావణుడు కూడా. అంటే రావణుడి దగ్గర ఉన్న లక్షణం ఏమిటంటే ప్రపంచంలో ఉన్న సముద్రం అంతా మంచినీటిగా మార్చే శక్తి ఉంది, ఆ పని చేయాల. అదే సీతను చెరపట్టాలి, పరస్త్రీ వ్యామోహం ఎక్కువ, వేరే వాడి భార్యను తెచ్చుకోవాలి, ఇమీడియట్గా చేసేవాడు. మనం కూడా అంతే చేస్తున్నాం. చెడ్డ పని ఇమీడియట్గా చేస్తాం, మంచి పని ఆలోచిస్తాం, పెండింగ్ పెడతాం. కాబట్టి అంతటి రావణాసురుడు కూడా తన యొక్క తాత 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 బ్రహ్మ, పులస్త్య బ్రహ్మ, అలాంటి వంశంలో ఉన్నటువంటి వాడు కాబట్టి సగం దైవగుణం, సగం రాక్షస గుణం. తల్లి యొక్క తండ్రి అసురానికి అంతటికీ కూడా రాజు. కాబట్టి ఈ సగం దైవగణం సగం రాక్షస గణం ఉండడం వలన ఈ రావణాసురుడు లోపల ఉన్న లక్షణాలు కూడా అలాగే ఉండేవి. ఇంతటి రాముడు లంకకెళ్ళి శత్రు సంహారం చేయాలి కదా. ఆయన ఏం చేశాడంటే, రాజు ఎప్పుడైనా మంచి శ్రేష్టమైన దాన్నే ఎంచుకుంటాడమ్మా. కాబట్టి ఈయన ఏం చేశాడంటే ఒక పత్రం రాశారు. ఈ రాజ్యంలో చాలా మంచి ముహూర్తం చూసే బ్రాహ్మడు ఎవరండి అని అడిగితే, లంకలో అత్యంత శ్రేష్టమైన బ్రాహ్మడు రావణుడు ఒక్కడే. సరే, రావణుడికి లేఖ రాశాడు, నేను నా శత్రు సంహారం చేయాలనుకుంటున్నా, ఈ శత్రు సంహారం చేయడానికి ముహూర్తం పెట్టగలరు, నా పేరు, నా నక్షత్రం పునర్వసు నక్షత్రం, నా యొక్క జనన తిథి నవమి అని చెప్పి రాసిస్తే, రావణుడు ఎంత బ్రాహ్మడు ఎంత ధర్మం పాటించాడంటే, నువ్వు నవమి నాడు జన్మించావు కాబట్టి యుద్ధం నవమి నాడు ప్రారంభించు, దశమి నాటికి పూర్తవుతుంది, శత్రు సంహారం చేయాలంటే జన్మతార పనికిరాదు అని చెప్పి మరుసటి రోజుకి ఆ యొక్క నక్షత్రం కూడా రాసి పంపించాడట. కాబట్టి దశమి నాడు సంహరిస్తే బ్రాహ్మణుణ్ణి సంహరించాడు కదా మరి శ్రీరామచంద్రమూర్తి. అందుకని ఎంత ధర్మాత్ముడు అంటే నవమి నాడే ప్రారంభించి దశమి నాడు, అందుకే విజయదశమి అయింది. దశమి నాడు రావణ సంహారం జరిగిన తర్వాతకి బ్రహ్మహత్య మహాపాతకం అనేటువంటిది వస్తుంది కాబట్టి సైకతముతోని రామేశ్వరంలో ఆ లింగాన్ని తయారు చేసి లంక నుండి అయోధ్యకు చేరే వరకు ఎన్నెన్ని పుణ్యక్షేత్రాలుంటే అన్నిటినీ సందర్శించి అలా ఆ యొక్క అయోధ్యకు చేరాడు. మళ్ళీ చేరేసరికి sriramanavami నాడే అక్కడికి చేరుకున్నారు. కాబట్టి రామనవమి నాడే రాముల వారు పుట్టింది, రాముల వారి కళ్యాణము, రాముల వారి యొక్క విశేషమైనటువంటి పట్టాభిషేకం కూడా.
మనందరం కూడా ఎవరైనా వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే, సంతానం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయవలసిన పని ఏమిటంటే, అంటే కొన్ని సంవత్సరాలుగా కళ్యాణం జరుగుతున్నటువంటి చోటు ఎక్కడన్నా ఉంటే, ఉదాహరణకు మా దేవాలయం, మా గురువుగారి దేవాలయం కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం, అక్కడ ఆంజనేయ స్వామి వారు ఆల్మోస్ట్ 90 సంవత్సరాల క్రితం అక్కడ గుడి కట్టారు. అంతకంటే ముందే ఒక పిడుగు పడితే ఆయన రూపం దాల్చారు, ఒక కొండ ఇంకొక కొండను ఢీకొని. కాబట్టి 80 సంవత్సరాల నుండి నిర్విరామంగా అక్కడ కళ్యాణం జరుగుతుంది. అలాంటి చోట అక్కడ అర్చక స్వాములను అడిగి కళ్యాణ అక్షితలు తీసుకొని, చాలామంది ఏం చేస్తారు, పెళ్లి కాని వాళ్ళ తలపైన వేయాలని వేస్తారు కదా, అలా ఒక్కటి చేయకూడదు. కొన్ని అక్షింతలు తీసి దాచుకొని ఆ కొన్ని అక్షింతలు ఎవరికైతే వివాహం జరగాలో వారి తలపైన అక్షింతలు వేసి, ఆ తర్వాత అక్కడ జీలకర్ర బెల్లం వీలైతే కొంత జీలకర్ర బెల్లం కూడా తీసుకెళ్ళి పెళ్లి కాని వాళ్ళకి ఆ జీలకర్ర బెల్లం కొంచెం తినిపించి ఇంకొంచెం దాచుకోవాలి. 9 నెలలు తిరగకుండా కళ్యాణం జరిగినటువంటి అక్షింతలు గనక తలపై వేయించుకుంటే వారికి మళ్ళీ తిరిగి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణంలో ఈ రాముల వారి కళ్యాణానికి సంబంధించి అక్షింతలు ఉన్నాయిగా, ఆ అక్షింతల్ని కలుపుకోవాలి.
ఓకే, అంటే మ్యారేజ్ చేసుకున్నట్టు.
కలిపి తలంబ్రాలకు వేస్తారు కదా, అందులో పోసుకోవాలి. ఒకటి. ఆ జీలకర్ర బెల్లంలో ఈ కొంచెం చిన్న పెసర గింజంత జీలకర్ర బెల్లం ఉన్నా చాలు, పొడి చేసి ఆ జీలకర్ర బెల్లంలో కలిపి వధూవరుల తలపైన పెట్టుకోవాలి. అలా మొక్కుకొని దాన్ని దాచుకుంటే ఖచ్చితంగా మళ్ళీ 9 నెలలు తిరగకుండా పెళ్లి కాని వారికి పెళ్ళి, సంతానం లేని వాళ్ళకు కూడా జీలకర్ర బెల్లం కనుక తిన్నారనుకోండి సంతానం కూడా అందుతుంది అని విశేషంగా చెప్పబడ్డది. కాబట్టి ఈ రామనవమికి, రామాయణానికి, రామావతారానికి అంత విశేషమైనటువంటి విశిష్టత ఉంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.